వెల్కమ్ టు హిట్ టీవీ ఈ మధ్యన మనకి బాగా వైరల్ అవుతున్న వార్త నిన్నే జరిగింది కవిత అరెస్ట్ సో దీని గురించి మనతో మాట్లాడడానికి ఉన్నారు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు నమస్కారం సార్ సార్ ఎలా ఉన్నారు సార్ ఇంకొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి అనగా కవిత అరెస్ట్ని మీరు ఎలా చూస్తున్నారు ఇయర్స్ నుంచి జరుగుతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా సో ఇన్ని రోజుల నుంచి జరిగింది ఈసారి ఎందుకు అంత పకడ్బందీగా ప్లాన్ చేసారా లేకపోతే ఈడీ ప్లానా ఏదై ఉంటుంది ప్లాన్ చేసి ఉండేది ఎప్పుడూ చేసి ఉంటారు కదా చేశారో తెలియదు అది బట్ అరెస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు అప్పుడు మొన్న ఎలక్షన్ అప్పుడే జరుగుతుంది అనుకున్నారు అప్పుడు కాలేదు ఇప్పుడు అయింది సో ఎప్పటికైనా చేస్తారు అనేది అయితే ఉండింది అప్పుడు చేయకుండా మరి అప్పుడు ఎందుకు చేయలేదు అనేది అర్థం కాల అప్పుడు చేసేస్తారు చేసేస్తారు అన్నారు చేయలేదు ఇప్పుడు ఊరికి ఎంక్వైరీ అన్నారు సడన్గా అరెస్ట్ అని చెప్పారు సాయంత్రానికి సో ఇది నిజంగా హానెస్టీగా జరిగిందా లేదు అంటే మోడీ ప్లాన్ ఇందులో మోడీ హస్తం ఏదైనా ఉందా ఈడీ ప్లానా పొలిటికల్ పార్టీస్ ఈ ప్లాన్ మోడీ అనేది కాదు కదా మోడీ గారు ఒక్కళ్ళే ఉండరు గవర్నమెంట్ ఉంటుంది కదా గవర్నమెంట్ గవర్నమెంట్ అవుతుంది మోడీ గారు ఒక్కళ్ళే చేశారా లేకపోతే ఇంకోళ్ళు చేశారా అనేది ఉండదు పొలిటికల్ పార్టీస్ వచ్చినాక ఇప్పుడు బీఆర్ఎస్ ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా అట్లాగే చేశారు కదా వీళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పో వేసిన వాళ్ళని అట్లాగే చేశారు కదా సో ఎనీ పొలిటికల్ పార్టీ చేసే స్టేటస్ ఐ మీన్ స్టేజ్ ఎట్లాగే ఉంటుంది అపోజిషన్ వాళ్ళని ఎట్లా ఇరికించాలని ఆలోచిస్తూ ఉంటారు ఆలోచించారు చేస్తున్నారు ఇది కూడా అలాగే చేశారా లేకపోతే నిజంగా స్కామ్ ఉందా ఇప్పుడు ఈ పొలిటికల్ అరెస్టులు అన్నిటినీ మనం పొలిటికల్గానే ఆలోచించడం కాదు నిజంగా తప్పులు కూడా చేశారా లేదా అని కూడా ఆలోచించాలి కదా తప్పు చేయకుండా అయితే ప్రభుత్వాలు ఈ పొలిటికల్ వాళ్ళు ఇవాళ రేపు ఎవరు లేరు అంటే కవిత గారి సంగతే నేను మాట్లాడతా ఎవరైనా కానీ ఈ కేసులు జరుగుతున్నాయి అంటే ఎంతో కొంత అక్కడ నిప్పు లేకుండా పొగరాదంటారు కదా సో దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది ఇప్పుడు దీనికోసం హడావిడి చేసి మొత్తం ధర్నాలు గిర్నాలు చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు నేను తప్పు చేస్తానో లేదా నన్ను అరెస్ట్ చేస్తే నేను చూసుకోవాలి నా తిప్పలు నేను పడాలి అంతేగాని పబ్లిక్ని రెచ్చగొట్టి దాన్ని పబ్లిక్ ఆస్తులు నాశనం చేసి వాళ్ళ టైం వేస్ట్ చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు ఐ ఐవ్ టు ఫైట్ ఇప్పుడు మనం చేయలేదు అనుకోండి ధైర్యంగా ఉండాలి చేసామనుకోండి శిక్ష అనిపించాలి సింపుల్ దానికి ప్రిపేర్ అవ్వట్లేదు ఎవరు ఈవిడేనా కాదు ఎవరు ప్రిపేర్ అవ్వట్లేదు ప్రతి వాళ్ళు దాన్ని ఒక చిన్న ఉద్యమంలాగా చేస్తానికి ప్రయత్నం చేసి దాన్ని ఆడ ఆవిడ చేస్తున్నారు అంటే డ్రామా క్రియేట్ చేస్తున్నారు అనవసరంగా కదా ఇప్పుడు నిజమైతే ఇప్పుడు మనం చేసే ఇది ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధం అనేది ప్రతి మనిషికి తెలుస్తుంది ఇప్పుడు నన్ను అరెస్ట్ చేశారనుకోండి నా మీద కేసు పెట్టారు అనుకోండి నేను చేసాన చేయలేదనేది నాకు తెలుసు సో నన్ను లీగల్గానే ఫైట్ చేయాలి ఇప్పుడు బయట ఫైట్ చేస్తే ఏమొస్తుంది ఎంతమంది టైం వేస్ట్ అవుతుంది ఎంత ప్ర ప్రభుత్వ ఆస్తులు నష్టం అవుతుంది అందులో వీళ్ళు పొలిటికల్ వాళ్ళు చేస్తే మనలాంటి వాళ్ళు సింపుల్ వాళ్ళని చేస్తే మనం ఎవడు పట్టించుకోడు సో మన ఫైటింగ్ కోర్టులోనే చేస్తాం వాళ్ళెందుకు కోర్టులో చేయరు వాళ్ళెందుకు పబ్లిక్లోకి తీసుకొస్తారు దీన్ని ఇప్పుడు మన వరవర్రావు గారిని వాళ్ళని తీసుకెళ్లారు సాయిబాబా గారిని మొన్న వదిలిపెట్టారు సో వీళ్ళందరినీ తీసుకెళ్ళినప్పుడు ఎవరిని ఉద్యమాలు చేశారా ఎవరు చేయరు మరి వాళ్ళకి ఎందుకు చేయలేదు ఇప్పుడు అతను ఎవరు ఆయేషా కేసులో అతను సత్యంబాబుని జైల్లో పెట్టారు చేశారా దాబా కొంతమందికి కూడా తెలియదు అసలు ఇలా జరిగిందనేసి తెలియదు పాపం అతను మొన్న వదిలేశారు అతను టెన్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ జైల్లో ఉన్నాడు అతని భవిష్యత్తు ఏంటి అతను ఏం అటువంటి ఎన్ని కేసులు ఉన్నాయి ఇప్పుడు అవన్నీ అవుట్ అవ్వట్లేదు ఇప్పుడు ఆయన రెడ్డి గారు మాత్రం చేసిన వాళ్ళు బయట తిరుగుతున్నారు వీళ్ళేమో కొట్టుకుంటున్నారు నువ్వు అంటే నువ్వు చేశాను చంద్రబాబు నాయుడు గారు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు కొట్టే అంటారు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు అంటారు వాళ్ళం మేము చంపామన్న వాళ్ళము బయట తిరుగుతున్నారు వాళ్ళని అరెస్ట్ చేశారు బెయిల్ ఇచ్చారు బయట తిరుగుతున్నారు ఏది నిజం ఏది అబద్ధం అసలు ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు పోతే అసలు చచ్చిపోయింది అబద్ధం అంటారేమో అలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ స్కాములు కూడా అంతే అన్ని స్కాములు నిజమే అబద్ధమా ఎన్ని స్కాములు ఏంటి లాభం ఏంటి నష్టం ఏంటి ఇది సింపుల్గా తేలి తేలిపోతుంది తేల్చరు త్రీ టూ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ నుంచో ట్వంటీ టూ నుంచో మొదలెట్టారు ఈ గొడవ అప్పటి నుంచి చెప్తానున్నారు ఎంత సింపుల్గా తేలిపోవాలి కదా ళ్ళీ ఇక్కడ స్కామ్ అన్నారు వాళ్ళు పెట్టారు మళ్ళీ తీసేసామంటున్నారు వాళ్ళైనా క్లారిటీ ఇవ్వాలి వీళ్ళు వాళ్ళు ఇచ్చారు అనుకుంటా ఎంతో బట్ అది ఎంతవరకు ప్రజలకి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి ఉండాలి ఎవరు ఎవరు యాక్సెప్ట్ చేయరు ఇప్పుడు మీరైనా నేను ఇక్కడికి ఉన్నాము వెళతా వెళ్తే మైక్ పట్టుకెళ్ళామని దొంగతనం చేశారంటే మనం ఒప్పుకుంటాం ఎత్తుకెళ్ళినా కానీ ఒప్పుకోం కదా ఎత్తుకెళ్ళకపోతే ధైర్యంగా చేయవడారు అన్నదే అంటాం ఉంటే తెలియదు నా తెలియదు అనుకుంటుంటాం ఏదైనా కానీ అలాగే ఈ కేసులో కవిత గారి పిఏ ఫస్ట్ అరెస్ట్ అయినప్పుడు ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన అప్రూవల్గా మారిపోయారు నలభై కోట్లు మేము ఇలా స్కాన్ చేసాము అనేసి ఆయన చెప్పారు దీని గురించి మీరు ఏమంటారు ఇవన్నీ ప్రూవ్ అవ్వాల్సిందేనా ఇప్పుడు బేసిక్గా ఈవిడ సంగతే కాదు పొలిటికల్గా ఇవాళ ఉన్న పార్టీస్లో ఉన్న అందరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వీళ్ళందరూ వీళ్ళు పాలిటిక్స్లోకి రాకముందు వీళ్ళ ప్రాపర్టీస్ ఎంత వీళ్ళు ఇవాళ వచ్చినాక ప్రాపర్టీస్ ఎంత ఫర్ ఎగ్జాంపుల్ కవిత గారు కవిత గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆవిడ ప్రాపర్టీస్ ఏంటి టూ థౌజండ్ టెన్లో ఆవిడ ప్రాపర్టీస్ ఏంటి ఇవాళ ఆవిడ ప్రాపర్టీస్ ఏంటి ఏం చేశారు ఆవిడ ఎమ్మెల్సీ అయ్యారు ఎంపీ అయ్యారు ఈ ఎంపీ ఎమ్మెల్సీ టెన్ ఇయర్స్ లోపల ఆవిడికి వచ్చే జీతం ఎంత వస్తుంది లక్ష రెండు లక్షలు మూడు లక్షలు వస్తుంది ఆ ఖర్చులు పోనీ అంత మిగులుతుంది ఎట్లా వస్తాయి డబ్బులు ఆవిడే కాదు ఇప్పుడు ఎలక్షన్ అయింది మొన్న ఎలక్షన్ అవ్వగానే ఎలక్షన్కి మన దగ్గర అన్న ఐదు వేలు ఇస్తే కొంచెం నాకు హెల్ప్ అవుతుంది అన్న అన్న వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయారు కొంతమంది అయినా మర్నాడు వాళ్ళు కార్లు గీర్లు కొనేస్తారు ఎక్కడి నుంచి వస్తాయి ఇప్పుడు వంద రోజులు అయిపోయింది వంద రోజుల్లో బిల్డింగులు కట్టించేసి ఉంటారు కొంతమంది కొనేసి ఉంటారు ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు ఇవ్వను ఏం చేస్తున్నారు వీళ్ళంతా ఏమీ చేయకుండా అంత ధర్మాత్ములైనా ఓకే ఎక్కడి నుంచి వస్తున్నారు ఎవరు ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది రేపు ఆంధ్రాలో ఎలక్షన్ జరుగుతుంది లేకపోతే మొన్న ఇక్కడ ఎలక్షన్ జరిగింది అసలు డబ్బు ఉన్న వాళ్ళని ఎత్తుక్కుంటున్నారు ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్లో సగం మంది ఎన్ఆర్ఐలు వస్తున్నారు వాళ్ళంతా అక్కడెక్కడో ఉండి సంపాదించుకొని ఉన్నాడు వాళ్ళు వచ్చి ఇప్పుడు ఇవాళ సమాజంలో మనకి ఇవాళ మనం ఇక్కడ ఈ కాన్షియన్సీలో ఉన్నాం కరెర్తబాధ ఏదో ఉంటుంది మనకి ఈ ఖైరతాబాద్లో మన కష్టం మన వరకే ముందు మనకి మనకేమైనా మన రోడ్లు బాగున్నాయా మన డ్రైనేజ్ బాగుందా మనకు పవర్ బాగుందా ఇంకోటి బాగుందా ట్యాక్సుల్లో ప్రాబ్లం అవుతుందా మనకేం ప్రాబ్లం అంతవరకే కదా మనకి మన మనకు కావాల్సిన గవర్నెన్స్ అంటే అంతే దీన్ని చూసుకోకుండా దీన్ని చూసుకుంటానికి మనకి ఎవరు కావాలి లోకల్గా ఉన్న వాళ్ళు చూడాలి మేము ఇద్దరం ఇక్కడ పొత్తున్నాం కాబట్టి మన వాళ్ళు ఎవరినో తెలిసిన వాళ్ళు కొంచెం పెద్ద మనిషి ఎవరిన ఉంటే బాగుంటుంది దీనికి ఎవరో అమెరికా నుంచి ఒక ఆయన తీసుకొచ్చి ఆయన అమెరికాలో కొన్ని వందల కోట్లు సంపాదించాడని ఆయన తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకొని మన నాయకుడిని చేద్దాం అనప్పుడు మనకి ఎమ్మెల్యేని చేస్తే ఆయనకి ఏం తెలుస్తుంది ఇక్కడ నీళ్లు వస్తున్నాయో తెలియదు రావట్లేదో తెలీదు డ్రైనేజ్ ఉందో తెలీదు ఏం తెలీదు వచ్చినా రాగానే కూడా రెండు రోజులు హోటల్లో ఉంటాడు వెళ్ళిపోతాడు మళ్ళీ అమెరికా వెళ్ళిపోతాడు ఆయన ఎమ్మెల్యే ఆయన మంత్రి కూడా ఇస్తే ఇస్తారు డబ్బులు ఇంకెక్కుంటే మంత్రి కూడా ఇస్తారు సో ఇదే పరిస్థితిలో మనం ఉంటే అయితే బయట నుంచి వచ్చి మన దగ్గర డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేలు మినిస్టర్లు అవుతారు లేదనుకుంటే మామూలుగా వచ్చినా కానీ వచ్చిన మూడో రోజు నుంచి డబ్బు సంపాదిస్తూ ఉంటారు ఇప్పుడు వీళ్ళు పెట్టారు కాబట్టి సంపాదించుకుంటారు వాళ్ళు లేదు కాబట్టి సంపాదించుకుంటారు మొత్తానికి మొత్తానికైతే సంపాదించుకోవటం అనేది కామన్ అయిపోయింది రాజకీయంలో సో ఈ అరెస్టులను ఇప్పుడు మీరు అడిగింది ఇదంతా ఎందుకు అంటే అరెస్టులు కరెక్టా తప్ప వాళ్ళ పిఏ చెప్పింది కరెక్టా తప్ప తీసుకోలేదు అని అనలేము మనం తీసుకున్నారు అని కూడా మనకు తెలియదు తీసుకున్నారు అంటానికి మన దగ్గర సాక్ష్యలేము తీసుకోలేదు అంటానికేమో వీళ్ళ బిహేవియర్ వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళు నిన్నటిదాకా మనకు తెలిసిన వాళ్ళే నిన్న ఎట్లా ఉన్నారు ఇవాళ ఎట్లా ఉన్నారు అని చూస్తే తీసుకున్నారేమో అని మనకు డౌట్ అయితే ఉంటుంది సో మనం డౌట్ పడాలా డౌట్ పడకూడదా అంటే ఏమో అలాగే ఇప్పుడు కన్న కూతురు అరెస్ట్ అయ్యింది అంటే ఇప్పటివరకు గారు స్పందించలేదు దాని గురించి మీరు ఏమంటారు అంటే నాకు అర్థం కాలేదు ఎందుకు కేసీఆర్ గారు వచ్చేసి నా కూతురు నా కూతురుని కొట్టుకుంటారు ఆయన బాధ ఉండదా తండ్రిగా ఉంటుంది ఉంటుంది ఆయన ఎందుకు రావాలి మీడియా ముందుకు వచ్చి చెప్పాలా చెప్పాలి కానీ అంటే యాక్షన్ ఏం తీసుకోవాలి ఆయన చూసుకుంటాడు కదా డెఫినెట్గా ఇప్పుడు కూతురు కోసం వాళ్ళు చేయాల్సిందే పడరా ఇప్పుడు మిమ్మల్ని మీ మీద నా మీద కేసు పెడితే మీ అమ్మగారు మీ నాన్నగారు మా అమ్మగారు మా నాన్నగారు పట్టించుకోరా పట్టించుకుంటారు కదా సో వాళ్ళు పట్టించుకుని టీవీ ముందు రాలేదు అనుకోండి మన ప్రధానికి వాళ్ళు ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు అంటే మరీ మనం అంత ఉన్నట్టు సార్ బీఆర్ఎస్ నుండి మరి కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి అనగా కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు అనేసి ఒక మాట వినిపిస్తుంది దీనికి మీరు ఏం చెప్తారు ఇప్పటికే ఉంది ఎప్పుడో జాయిన్ అవ్వాలి వీళ్ళంతా ఎలక్షన్ జాయిన్ అవుతారు అనుకున్నాను నేనైతే ఎందుకంటే బీఆర్ఎస్ గెలిచినప్పుడు బిఆర్ఎస్ ఉన్నప్పుడు గెలిచినప్పుడు కూడా తెలుగుదేశం వాళ్ళు పద్నాలుగు మంది పదిహేను మంది జాయిన్ అయ్యారు కాంగ్రెస్ వాళ్ళు పద్నాలుగు పదిహేను ఇరవై మంది జాయిన్ అయ్యారు సో ఎప్పటికప్పుడు ఆ పార్టీని క్లీన్ చేశారు వాళ్ళు టీఆర్ఎస్ కూడా అదే చేసింది సో ఆటోమేటిక్గా వీళ్ళు కూడా చేస్తారు ఎవరికి పవర్ కోసం ఇందాక నుంచి మనం మాట్లాడుకుంటుంది అదే కదా వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అయ్యేది పవర్ కోసం పార్టీ సిద్ధాంతం కోసం వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏ పార్టీలైనా అసలు పార్టీలకు సిద్ధాంతాలు ఉన్నాయా సిద్ధాంతం ఉంటే సిద్ధాంతాన్ని నమ్మి పార్టీలోకి వెళ్తే ఎవరు మారరు ఇవాళ సిద్ధాంతం ఎవరికి లేదు కాబట్టి సిద్ధాంతం లేకుండా డబ్బుల కోసమే పార్టీలోకి వెళ్తున్నాం కాబట్టి పవర్ ఉన్న దగ్గరికి వెళ్తేనే డబ్బులు వస్తాయి సో ఆటోమేటిక్గా పవర్ దగ్గరికి షిఫ్ట్ అయిపోతాం మనం అందరం సింపుల్ లాజిక్ అది సో బెల్లం బెల్లం ఉంటేనే ఈగలు ఉంటాయి కదా బెల్లం దగ్గరికి ఈగలు వెళ్తాయి ఓకే ఈగ బెల్లం ఇక్కడ బెల్లం ఉందని చెప్పి ఈ ఇక్కడ వెళ్ళకుండా ఇక్కడ ఉండి ఏం చేస్తుంది తింటాను తినాలి కదా తింటాలంటే మేము ఆటోమేటిక్ ఇటు రావాలి సార్ అలాగే ఈ కేసులో సంబంధం ఉన్న కేజ్రీవాల్ కూడా బెయిల్ వచ్చింది అంటే ఈయనకు కూడా సంబంధం ఉందా ఇన్వాల్వ్ అయ్యారా అంటే సంబంధం ఉందా అంటే ఉంటుంది ముఖ్యమంత్రి కాబట్టి సంబంధం ఉందా అంటే ఉంటుంది కేసు నిజమైతే సంబంధం ఆటోమేటిక్గా ఉన్నట్టే ఎందుకంటే అది యాక్సెప్ట్ చేసింది ముఖ్యమంత్రి దగ్గర క్యాబినెట్ యాక్సెప్ట్ చేసింది కదా కేబినెట్ యాక్సెప్ట్ చేస్తే ఆటోమేటిక్గా ముఖ్యమంత్రికి సంబంధం ఉన్నట్టే అవుతుంది ఉందా లేదా అనేది అసలు ముందు కేసు నిజం అబద్ధం అనేది కూడా తేలినప్పుడు అన్నీ తేలుతాయి చాలా ఉన్నాయి అట్లా అనుకుంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మీద ఉన్నాయి ఎలిగేషన్స్ ఉన్నాయి ఎలిగేషన్స్ అన్నింటిలోనూ ప్రూవ్ అవ్వటం ఎట్లా అవుతాయి ప్రూవ్ అయినప్పుడు ఎవరెవరి మీద బాధ్యులు అవుతారు అనేది చూడాల్సింది ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ అవుతారు ప్రూఫ్స్ ఉంటాయా బయటికి వచ్చే అంత వీలుంటుందా చాలా తక్కువ ఇప్పటి వరకు భారతదేశంలో ఈ డెబ్బై ఐదేళ్లలో మూడు నాలుగు కేసులు తప్ప లాలూ ప్రసాద్ యాదవ్ ఒకటైంది జయలలితగా అది ఒకటి అయింది అతను రెండు మూడు కేసులు తెప్పిస్తే తెలిసిన కేసులు శిబు స్వర్ ఒకటి వెళ్ళాడు ఇట్లా మూడు నాలుగు మిగిలిన పోయినాయి ఒక దగ్గర దగ్గర వంద రెండు వందల కేసులు ఉన్నాయి కానీ బట్ ఏది ప్రూవ్ అవ్వలేదు ఈ మూడు కేసులకు మాత్రం శిక్ష పడింది ఓకే అలాగే ఈ కేసులో కాంగ్రెస్ బీజేపీ హస్తం ఉంది అని మాట్లాడుతున్న హరీష్ రావు గారి మాటలు వెనక ఎంత నిజం ఉంది ఎందుకు హస్తం ఉంటుంది నాకు అర్థం కాలేదు హస్తం ఉంటే కాంగ్రెస్ హస్తం ఎందుకు ఉంటుంది అరెస్ట్ చేసింది బీజేపీ బీజేపీ ప్రభుత్వం బీజేపీ కాంగ్రెస్ పార్టీ లేదు ఇప్పుడు ఇప్పుడు తెలియకుండా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది తప్ప కాంగ్రెస్కి సంబంధం ఎట్లా ఉంటుంది కాంగ్రెస్ బీజేపీ అగ్గేసే బుగ్గిలాగా ఉంటారు వాళ్ళిద్దరు వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఎట్లా ఉంటుంది వాళ్ళు అరెస్ట్ చేస్తే వీళ్ళకేం సంబంధం ఉంటుంది ఎట్లా ఉండే ఛాన్సే లేదు ఊరికే బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళకి ఏముంది తెలియదు మీ వ్యాలబుల్ టైంని స్పెండ్ చేసి మాకు తెలియని అంటే కవితక విషయం అంటే అందరికి ఇప్పుడు కొంచెం హిట్ టాపిక్ అని చెప్పొచ్చు అందరు తెలుసుకోవాలనుకుంటారు తప్పకుండా సో మా మైండ్లో ఉన్న అన్ని డౌట్స్ని క్లియర్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ సమస్య లేని ఉండదు పరిష్కారం లేని సమస్య ఉండదు బంధాలు గొప్పవి మీ సమస్యని మేము పరిష్కరిస్తాం రండి మాట్లాడుకుందాం